మీనా షాప్ని సీజ్ చేయించింది రోహిణి మరియు ప్రభావతి అని నిజాన్ని తెలుసుకున్న బాలు ప్రభావతి చెంప పగలగొట్టిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. మా అమ్మ ఏమీ రోహిణిని పుస్తులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురమ్మని అడగలేదంట కదండి. రోహిణే వెళ్ళి తన తాళి తాకట్టు పెట్టి తీసుకొచ్చింది ఆ డబ్బులు. దానికి మీనాని ఎందుకు అంటున్నారు మీరు? అయినా మీనా ఏం చేసింది? అంతా చేసింది బాలు. బాలుకు ఒక్కడికి తెలుసు. ఆ టైంకి మీనా కూడా ఇంట్లో లేదంట. తనే చెప్పింది కదా. ఏదో మీరు దగ్గరుండి చూసినట్టు మాట్లాడుతున్నారు. అయినా అయిపోయింది ఏదో అయిపోయింది, వదిలేయడం మానేసి మళ్ళీ ఇప్పుడు బాలుని తిట్టుకున్నాం దాంట్లో కలిపి మీనాని కూడా తిడుతున్నారు ఎందుకు మీరు అని శృతి అడుగుతుంటే, సరే వదిలే శృతి, నేనే ఇచ్చాను, మా ఆత్మగౌరవం పోగొట్టుకోకుండా ఉండాలంటే తిరిగి ఇవ్వాలి కదా డబ్బులు, అందుకే నేనే ఇచ్చాను అని రోహిణి అంటుంది. ఇంకా వదిలేయండి అని ఇంకా రోహిణి పార్లర్కి వెళ్తున్నానని చెప్పి ప్రభావతికి చెప్పేసి ఇంకా పార్లర్కి వెళ్తుంది రోహిణి. ఇంకా శృతి కూడా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా మీనా ఇంట్లో పనులన్నీ చేసుకుని అలా డల్గా కూర్చుని ఉంటుంది. అప్పుడే ఇంకా బాలు ఇంటికి వస్తాడు. ఏమైంది మీనా, అలా ఉన్నావు, ఏమైంది అని బాలు అడుగుతుంటే, ఏం లేదండి కొంచెం నీరసంగా ఉంది అని మీనా చెప్పడంతో, ఉండు టాబ్లెట్స్ తెస్తాను అని వెళ్ళి ఇంట్లో టాబ్లెట్స్ ఉన్నాయేమో చూస్తాడు. కానీ ఇంట్లో టాబ్లెట్స్ అయిపోవడంతో మీనా టాబ్లెట్స్ అయిపోయినాయి, డాక్టర్కి ఫోన్ చేస్తాను, అంత లోపల వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొస్తాను, నువ్వు మనోజ్ రూమ్లో రెస్ట్ తీసుకో అని చెప్పి బాలు చెప్పేసి ఇంకా బయటికి వెళ్తాడు. మీనా ఇంకా సరే అని చెప్పి రోహిణి రూమ్ వాళ్ళ రూమ్లో కింద పడుకుంటుంది. ఇక మనోజ్ రోహిణి ఇద్దరు ఇంటికి వస్తారు. అబ్బా రోహిణి చాలా డల్ అయిపోయింది, ఫుల్ టైర్డ్గా ఉన్నాను, వెళ్ళి పడుకోవాల్సిందే, రెస్ట్ తీసుకోకపోతే అమ్మో అని చెప్పేసి ఇంకా మనోజ్ అంటుంటే, కొంచెం తినేసి పడుకో మనోజ్, కొంచెం హెల్దీగా ఉంటుంది, మరీ తినకుండా పడుకుంటే రేపు పొద్దున్న లెగిచి మళ్ళీ వెళ్ళలేవు, బిజినెస్ చేయాలి కదా అని రోహిణి అంటుంది. సరే పద తిందామని ఇంకా భోంచేస్తారు రోహిణి మరియు మనోజ్. ఏంటి మీనా కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందంటావు అని మనోజ్ అడుగుతుంటే, పర్లే మనకెందుకుదా మనం తిందామని ఇంకా అన్నం వడ్డించుకుని తింటారు. తినేసి ఇంకా రూమ్లోకి వెళ్తాడు మనోజ్. ఇంకా అక్కడ మీనాని చూసి ఒకసారిగా కోపం వచ్చేసి ఇంకా హాల్లోకి వచ్చి అమ్మ అమ్మ అని గట్టిగా పిలుస్తాడు మనోజ్. ఏంట్రా ఏమైంది, ఏమండి ఏమైంది మనోజ్ అని చెప్పి రోహిణి కూడా అడుగుతుంది. ఇంకేమవ్వాలి, కష్టపడి పొద్దున్నే సాయం దాకా కష్టపడి ఇంటికి వస్తే కనీసం పడుకోవడానికి రూమ్ కూడా లేకుండా చేశారు మాకు. అదేంట్రా ఏమైందిరా, మీ రూమ్ అక్కడే ఉంది కదా, కానీ మా రూమ్లో మీనా పడుకుని ఉంది. ఏంటి మీనా పడుకుని ఉందా, అవునా, ఏది పద చూద్దామని చెప్పి ఇంకా రూమ్లోకి వెళ్తారు ప్రభావతి, మనోజ్, రోహిణి. ఏ మీనా లెగవే లెగు అని గట్టి గట్టిగా అరుస్తుంది ప్రభావతి. ఏమైంది అత్తయ్య అని చెప్పేసి ఇంకా మీనా నీరసంగా లెగుస్తుంది. ఏంటే ఆ మనోజ్ రోహిణి రాకముందే ఈ రూమ్ దొబ్బేద్దామని ప్లాన్ వేసేసుకున్నారా, వాడు ఎలాగో లోపల పడుకుని బయటికి రావట్లేదని చెప్పేసి ముందుగానే వచ్చి నువ్వు ఇక్కడ సెటిల్ అయిపోయావా అని ఇంకా నానా మాటలు అంటుంది మీనా అని ప్రభావతి. అది కాదు అత్తయ్య. ఏంటే కాదు అని చెప్పి ఇంకా చేయి పట్టుకుని లాక్కుని తీసుకువెళ్తుంది బయటికి మీనాని. అది చూసిన బాలు అయితే ఒక్కసారిగా ఒక షాక్ అయిపోయి, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, ఎక్కడికి లాక్కుని తీసుకెళ్తున్నావు మావణ్ణి, తనకు ఒంట్లో బాగాలేదు, తనని నేనే మనోజ్ గదిలో పడుకోమని చెప్పాను, అని బాలు అంటుంటే, ఓహో ఇద్దరు మంచి భలే ప్లాన్ వేశారులేరా, హాయిగా రూమ్ మెల్లగా తీసేసుకుందామని ప్లాన్ వేశారు కదా, అందుకే మీనన్ను అందులో పడుకోబెట్టి నువ్వు బయటికి వెళ్ళావు కదా అని చెప్పి ప్రభావతి అంటుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని సత్యం అడుగుతుంటే, ఏంటి నాన్న ఏం జరగడం ఏంటి, ఇదిగో అని చెప్పి ఇంకా అక్కడ ఏం జరిగిందో మనోజ్ చేయి పట్టుకుని చూపిస్తాడు బాలు. ఇదిగో ఇలా విసిరేసింది మా ఆవిడని తీసుకొచ్చి, ఇంకే నేను రాకపోయి ఉంటే వీ చివరి దాకా కూడా లాక్కొని తీసుకువెళ్ళిపోతుంది అలాంటిది ఈ ప్రభావతమ్మ అని బాలు అంటుంటే, ఏం ప్రభావతి ఏం చేస్తున్నావు నువ్వు? మరి లేకపోతే ఏంటండి, పాపం కష్టపడి పొద్దున్నుంచి కష్టపడి వచ్చిన బిడ్డ పడుకోవడానికి కనీసం రూమ్ కూడా లేకుండా చేశారు. మీనా వాళ్ళు రాకముందే వెళ్ళి వాళ్ళ రూమ్లో పడుకుంది. వీళ్ళు కావాలని ప్లాన్ చేయకపోతే మాత్రం అలా నిజంగా చేస్తారా? వీడు లేడు, ఇది పడుకుంది వెళ్ళి, వీడు బయటకు వచ్చే లోపల రూమ్ సెట్ చేసుకుందామని ఇది రెడీగా వెళ్ళి రూమ్లో పడుకుంది అని ఇంకా ప్రభావతి చెప్తుంది సత్యానికి. చాలే నోరుముయ్, నువ్వేమనుకుంటే తనేసుకుంటావా, వాడు చెప్పాడు కదా నువ్వు చెప్పరా బాలు, ఏంటి ఏమైంది అని సత్యం అడుగుతుంటే, ఏం లేదు నాన్న, మీనాకి జ్వరంగా ఉంది, తను హాల్లో అలా నీరసంగా ఉందని చెప్పేసి నేనే తన లోపలికి వెళ్ళి పడుకోమని చెప్పాను. అదేంట్రా జ్వరంగా ఉంటే మరి డాక్టర్కి ఫోన్ చేయలేకపోయావా? చేశాను నాన్న. పోనీ ట్యాబ్లెట్లు ఇవ్వలేకపోయావా? అది కూడా చేశాను, ఇంట్లో ట్యాబ్లెట్లు లేవని చెప్పేసి నేను బయటికి వెళ్ళి తీసుకొచ్చే లోపల ఇంత హంగామా చేసింది అమ్మావతి అని బాలు అంటుంటే, అదేంటాంటీ అసలు ఫీవర్గా ఉన్న మనిషిని అలా ట్రీట్ చేస్తారా అసలు మీరు అని చెప్పి శృతి అడుగుతుంది. అయ్యో నేను కావాలని చేయలేదమ్మా, వీళ్ళు కావాలనే ప్లాన్ వేసి ఇలా రూమ్ తీసుకుందామని ప్లాన్ వేశారు, నీకు అర్థం కావట్లేదు ఈ మీనా క్యారెక్టర్ అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఇంక చాలా ఆంటీ మాకు బాగా తెలుసు, అయినా ఒక్కరోజు రూమ్ ఇవ్వడానికి ఒక్క వీక్ రూమ్ ఇవ్వడానికి ఇలా కొట్టుకుంటున్నారేంటి అసలు మీరు మనుషులేనా అని చెప్పి శృతి అంటుంది. ఇప్పుడు తెలియదు శృతి నీకు, మీ రూమ్ మీ టర్న్ వస్తుంది కదా 1 వీక్, అప్పుడు తెలుస్తుంది నీకు అని రోహిణి అంటుంది. ఆహా ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నా టర్న్ వచ్చినప్పుడు నేను ఇలా కొట్టుకోను, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వారం ఉండి అప్పుడు ఇంటికి వస్తాను అని చెప్పి శృతి అంటుంది. రే ఏంట్రా ఇది అని చెప్పి ప్రభావతి రవిని అడుగుతుంటే, ఏమోనమ్మా నాకు కూడా తెలియదు, ఇప్పుడే షాక్ ఇచ్చింది అని రవి అంటాడు. అమ్మ శృతి ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ఆంటీ నాకు ఏసీ లేకపోతే మంచం లేకపోతే నేను కింద పడుకోలేను, నేను చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది, అందుకని ఎవరికి ఇబ్బంది లేకుండా 1 వీక్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాము, బాలు మీనా టర్న్ అయిపోయినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము అని శృతి అంటుంది. అయ్యో ఏంటమ్మా రే రవి చెప్పరా. శృతి అలా చేయకూడదు శృతి, అన్నయ్య వాళ్ళు ఎలా హాల్లో పడుకుంటున్నారు మనం కూడా అలాగే పడుకోవాలి, ఒక 1 వీక్ మళ్ళీ మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే చుట్టూ వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు అని రవి అంటాడు. మేము కూడా ఈ 1 వీక్ హోటల్లో పడుకుంటామమ్మా, ఇంట్లో ఉండండి, బాలు మీనా ఈ రూమ్లో హాయిగా పడుకుంటారు అని మనోజ్ అంటుంటే, అయ్యో అయ్యో ఏం జరుగుతుంది దీంట్లో చూసారా అండి, ఈ వీళ్ళిద్దరి వల్ల ఇప్పుడు నా కుటుంబం ముక్కలైపోబోతుంది అని ప్రభావతి అంటుంటే, అయితే మన రూమ్ ఇచ్చి మనం బయట పడుకుందామా అని చెప్పి సత్యం అంటాడు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు, కనీసం వీడనున్నాడు చూసారా, రూమ్ ఉంచుకోండి మీరే అని కూడా మాట్లాడకుండా సైలెంట్గా నించున్నాడు. ఇంకేం మాట్లాడతాడే వాడు, మన కోసం ఇందులో రూమ్ ఇచ్చే వాళ్ళు ఒక్కరు కూడా లేరు, అది కూడా బాలు మీనయ్య తన రూమ్ని మనకు త్యాగం చేశారు, ఇంకెన్నిసార్లు నన్ను వాళ్ళనే అంటావేంటి నాకు అర్థం కాదు అని చెప్పి ఇంకా సత్యం అంటాడు. సర్లే మా కోసం ఎవరు గొడవ పడాల్సిన అవసరం లేదు, మేము మేడపైనే పడుకుంటామని ఇంకా.
ఇంకా మీనాకి ఫీవర్గా ఉండడం వల్ల లేటుగా లెగుస్తుంది. ఏంటి ఇప్పుడే పొద్దెక్కిందా నీకు? ఇప్పటిదాకా నువ్వు లెక్కకుండా ఉంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారనుకుంటున్నావు? అదేంటత్తయ్యా, నేనేమైనా కావాలని లేగలేదా? రోజు నేనే లేచి అన్ని పనులు చేస్తున్నాను కదా, ఇవాళ ఒక్కరోజు నేను లీవ్ తీసుకున్నాను అనుకోవచ్చు కదా అని మీనా అంటుంటే, అబ్బో లీవు తెగ్గ పాటు పడిపోతుందమ్మా పొద్దున్నుంచి సాయంత్రం దాకా అని ప్రభావతి అంటుంటే అప్పుడే ఇక బాలు వస్తాడు. ఏంటి ఏమంటున్నావు ఆవిడ్ని? అవును ఒంట్లో బాలేదని చెప్తున్నప్పుడు ఎవరికి వాళ్ళు వండుకోవచ్చు కదా అని చెప్పి బాలు అంటాడు. అప్పుడు సత్యం కూడా వచ్చి, అవును ఇంట్లో తన ఒక్కతే కోడలా, ఇంకో ఇద్దరు కోడలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని చేయమనొచ్చు కదా అని సత్యం అంటుంటే, అయ్యయ్యో అంకుల్ నాకు రాదు అంకుల్, ఎందుకంటే నాకు ఎప్పుడు వంట రాదు, నాకు వంట రాదు కాబట్టే నేను వంట వచ్చే అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను అని శృతి అంటుంది. ఏంటి నన్ను వంట కోసం చేసుకున్నావా నువ్వు అని రవి అంటుంటే, అది కూడా ఒక రీజనే రవి అని చెప్పేసి శృతి అంటుంది. మీనా నీకు ఎలా ఉంది హెల్త్, నువ్వు రెస్ట్ తీసుకో, మేము బయటికి వెళ్ళి తింటాము అని చెప్పేసి ఇంకా శృతి అంటుంది. ఏమ్మా రోహిణి నువ్వన్నా వండుతావా అని సత్యం అడుగుతుంటే, వద్దంకుల్ నాకు సరిగ్గా రాదు, ఇప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ క్లయింట్ని కలవాలి అని చెప్పి రోహిణి అంటుంది. అవును ఇంట్లో కూర్చునే వాళ్ళకి టైం పని పాట లేట్గా లేచిన ఏముంటుంది, బిజినెస్ మ్యాన్, మేము బిజినెస్ చేసేవాళ్ళం, టైంకి వెళ్ళాలి అని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకా అనేసి మనోజ్ రోహిణి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. ఇంకా శృతి రవి కూడా బయటికి వెళ్ళి తింటామని వాళ్ళు వెళ్ళిపోతారు. చూసావా ఇప్పుడు నీకు చాలా ఆనందంగా ఉందా, వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు తినడానికి, ఇంకా నీకు హాయిగా మధ్యాహ్నం దాకా పడుకో, ఎవరికి వండి పెట్టాల్సిన అవసరం లేదులే అని చెప్పి ప్రభావతి నానా మాటలంటే ఇంకా మీనా కోపం వచ్చి కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెనకాలే బాలు కూడా వెళ్ళి, ఏంటి మీనా ఏం చేస్తున్నావా? లేదండి టిఫిన్ వండుదామని టిఫిన్ తీస్తున్నాను చేద్దామని అని మీనా అంటుంది. ఏంటి నువ్వు నోరు మూసుకుని వెళ్ళి పడుకో, ఏంటి జ్వరంగా ఉన్నప్పుడు కూడా చేస్తానంటున్నావు, కావాలంటే నేను ఆర్డర్ పెడతానులే అని చెప్పి బాలు అంటాడు. అయ్యో పర్లేదండి ఇప్పుడు నాకు కొంచెం బాగానే ఉంది, నేను వండుతాను అని మీనా అంటుంటే, అసలు వద్దు కుదరదు, నేను ఆర్డర్ పెడతానని చెప్పాను కదా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకో అని బాలు అంటాడు మీనాని. సరే అండి అని ఇంకా మీనా రెస్ట్ తీసుకుంటుంది రూమ్లో. అప్పుడే ఇంకా బాలుకి ఫోన్ వస్తుంది. రేయ్ మీ ఆవిడ షాప్ ఎవరు తీయించేశారో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో చెప్తానని చెప్పారా, అక్కడికి వెళ్ళు, అక్కడ వెళ్ళినప్పుడు మా ఎమ్మెల్యే గారు తాలూకా అని చెప్పు, వాళ్ళే చెప్తారు అని బాలు వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి బాలుకి చెప్తాడు. అవునా, చాలా చాలా thanks రా, నేను వెళ్ళి ఇప్పుడే కనుక్కుంటాను అని ఇంకా బాలు మీనాకు చెప్పకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్తాడు బాలు. సార్, చెప్పు బాబు ఏం కావాలి? అది మా రోడ్ సైడ్ షాప్ ఉండేది, ఆ షాప్ తీయించేశారు, ట్యాక్స్ ప్లస్ పర్మిషన్ తీసుకోకుండా పెట్టామని తీసేశారు ఆ షాప్, పూల షాపు, అది ఎవరు తీయించారన్నది ఇన్ఫర్మేషన్ చెప్తారని మీ దగ్గరికి వచ్చానండి అని బాలు అంటుంటే, అలా చెప్పమండి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఆఫీసర్ అంటుంటే, సార్ ఎమ్మెల్యే గారు పంపించారండి నన్ను, ఎమ్మెల్యే గారు చెప్పమని చెప్పారు అని బాలు చెప్తాడు. ఓహో ఎమ్మెల్యే గారు పంపించారా, సరే నేనే చెప్తాను, చూసి చెప్తాను, కూర్చోండి అని బాలును కూర్చోబెట్టి ఇంక సిస్టంలో చెక్ చేసి చెప్తాడు. ఎవరో రోహిణి అంటండి. ఒకేసారిగా షాక్ అయిపోతాడు ఇంక బాలు. ఏంటి రోహిణి చేసిందా? సార్ అది ఏ ఏరియా నుంచి వచ్చిందో ఫోన్ కాల్ చెప్తారా అని బాలు మళ్ళీ అడిగితే, ఫోన్ కాల్ ఇంకా బాలు వాళ్ళ ఇంట్లోంచి వచ్చిందని చెప్పి అడ్రస్ చెప్పగానే ఇంకా బాలు ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రోహిణి ఒక్కతే చేసి ఉండదు, దీని వెనకాల మా అమ్మ కూడా ఉండుంటుంది. వాళ్ళిద్దరికీ ఇస్తాను చూడు, కావాలని మా ఆవిడ షాప్ తీయించేసి మళ్ళీ వాళ్ళ ఆయన షాప్ గురించి ఇలా చేస్తుందా, చెప్తాను అమ్మ డబ్బులమ్మా చెప్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటాడు బాలు. చాలా thanks sir చెప్పినందుకు అని ఇంకా బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇన్ని రోజులు నేను చేసింది గునాగాడేమో గునా మనుషులు చేసి ఉంటారు అనుకున్నాను, కానీ వీళ్ళు చేశారు, వీళ్ళకంత సీన్ లేదనుకున్నాను, మా ఆవిడ నేను ఏడిపిస్తారా, చెప్తాను మీ సంగతి అని ఇంకింటికి బయలుదేరుతాడు బాలు. ఇంకింటికి వెళ్ళి అందరినీ పిలుస్తాడు బాలు. అమ్మా, నాన్న, శృతి, డబ్బులమ్మ రండి, అందరు రండి అని పిలుస్తుంటే ఇంకందరూ బయటికి వస్తారు. ఏంట్రా ఎందుకు అరుస్తున్నావు? ఆనందం ఎక్కువయ్యి అది నీకు ఎప్పుడు లేదు కనుక, కానీ ఎప్పుడు ఏదో దానికి పిలుస్తూనే పంచాయతీ పెడతానే ఉంటావు, ఏదో గొడవ పెట్టకుండా ఊరుకో కదా నువ్వు అని ప్రభావతి అంటుంది. ఆహా, నేనేనా గొడవ పెట్టకుండా ఉండాల్సింది? సరే ఇప్పుడు చెప్తాను, మీ గుండెలు పేలిపోయే నిజం అని బాలు అంటుంటే, ఏం నిజం చెప్తారా, మా ఆయన మా గుండెలు ఎందుకు పేలిపోతే నిజం చెప్పేలా అంత సీనేం లేదు, అంత మేమేం చేయలేదు అని ప్రభావతి అంటుంది. మీనా షాపు సీజ్ చేశారు కదా నాన్న అని బాలు స్టార్ట్ చేయగానే ఇంకా అమ్మో ఇది విషయం ఎత్తాడేంటి అని ఇంకా ప్రభావతి రోహిణి ఇద్దరు సైలెంట్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. చెప్పరా బాలు, ఆ షాప్ని ఎవరు సీజ్ చేశారో తెలిసింది నాన్న. అవునా, ఎవర్రా అని సత్యం అడుగుతుంటే, ఇంకెవరు, రోహిణి అని బాలు నిజం బయటపెడతాడు. ఇంకా ఏంటి రోహిణి చేసిందా, ఎందుకు చేసావు రోహిణి అని మీనా అడుగుతుంది. నేనేం చేయలేదు బాలు, నన్ను అంటున్నావేంటి నువ్వు, కావాలని గొడవలు తెద్దామని చేస్తున్నావే పని అని రోహిణి అంటుంటే, నేనేమీ కావాలని చేయట్లేదు, నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎవరు కాల్ చేశారో కనుక్కుని అడ్రస్ కూడా ఏదో కదా కనుక్కునే వచ్చాను. ఈ ఇంటి నుంచే ఫోన్ వెళ్ళింది, ఆ అడ్రస్ కూడా కరెక్ట్గానే చెప్పాడు ఆయన. అది నువ్వే చేసావని నాకు బాగా అర్థమైంది, నీ వెనకాల మా అమ్మ కూడా ఉందని నాకు తెలుసు అని బాలు అంటుంటే, నా పేరు బయటికి చెప్పకమ్మా అని ప్రభావతి అంటుంది. సైకిల్ చేస్తూ చెప్తుంది రోహిణికి. కానీ ఇంక రోహిణి, అవును అత్తయ్య గారు ఆ రోజు చాలా అవమానపడ్డారు, శృతి వాళ్ళ అమ్మ వచ్చి చాలా వెక్కిరించి మాట్లాడారు, పువ్వులు మీనాకి మీరు కూడా సాయంగా కట్టుకోవచ్చు కదా అని శృతి కూడా చాలా అంది. ఇంక ఈ మాటలను తట్టుకోలేక అత్తయ్య గారు ఏం చేయాలో తెలియక అలా ఆలోచిస్తుంటే ఇలా షాప్ తీద్దామని చెప్పేసి అనుకున్నాము, కానీ మేము కావాలని కంప్లైంట్ ఇవ్వలేదు అని రోహిణి అంటుంది. కావాలని కంప్లైంట్ ఇవ్వకపోతే మీరు చెప్పింది ఫోన్ చేయడం బట్టే వల్ల షాప్ పోయింది ఇవాళ. అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఎప్పటికీ నాకు తెలియదు అనుకుంటున్నారా? అది కూడా ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంట్లోనే ఉప్పు తింటూ ఈ ఇంటి నుంచే కాల్ చేస్తారా? ఆ మాత్రం వాడికి తెలివితేటలు లేవా, మీకు తెలివితేటలు లేవా అలా చేసి చెప్తారా? అయినా మా మీనా షాప్ మీకు ఏమడ్డొచ్చింది? ఇన్ని రోజులు నేను ప్రభావతి పేరు కలిసి రాలేదేమో అనుకున్నాను, ఆ ప్రభావతిని ఈ ప్రభావతియే తీయించేస్తుందని ఎప్పుడు అనుకోలేదు నేను అని బాలు అంటాడు. ఇంటి ఎదురుగుండా షాప్ వద్దు, షాప్ తీసేయని చెప్తే నేను ఎప్పుడో తీసేసాను కదా అత్తయ్య, ఎందుకు ఇలా చేశారు అని మీనా అడుగుతుంది. ఏ ప్రభా, నిజంగా నువ్వు చేసావా అని సత్యం అడుగుతుంటే నేనేం చేయలేదండి అని అబద్ధం చెప్తుంది ప్రభావతి. నిజం చెప్పు, రోహిణి ఇప్పుడే ఒప్పుకుంది, నువ్వు ఒప్పుకోకపోతే నీకు మామూలుగా ఉండదని తిడతాడు సత్యం. నేను చేయలేదని చెప్పేసి అంటుంది ప్రభావతి. అంటే రోహిణి నువ్వు అబద్ధం చెప్తున్నావా? లేదు మావయ్య, ఆ రోజు ఇద్దరం కలిసి ఆవిడ ముందే ఫోన్ చేసి మాట్లాడాను నేను అని రోహిణి అంటుంది. ఇంక సత్యం కోపంతో ప్రభావతి చెంప పగలగొడతాడు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏవండి నోర్ముయ్, అసలు ఈ దెబ్బ నేను ఎప్పుడో కొట్టాల్సింది. ఇన్ని రోజుల నుంచి పోన్లే పాపము ఊరుకుంటున్నాను, ఎప్పటికన్నా తెలిసి వస్తుంది నీకు, ఆ మీనా ఎంత మంచిదో బాలుగాడు ఎంత మంచోడో నీకు తెలిసి వస్తుందని చాలా రోజుల నుంచి నేను ఊరుకుంటున్నాను. కానీ నువ్వు ఎప్పటికప్పుడు అలాగే చేస్తూనే ఉన్నావు. ఎప్పుడూ మీనాని తక్కువ చేసే చూసావు. తన కొట్టు తీయించేసి మళ్ళీ అదృష్టవంతురాలు కాదు అందుకే నీ చేతి మీద బోని చేయను అని రోహిణి మనోజ్ షాప్లో ఇలా అంటావా? ఆ షాప్ తీయించేసింది నువ్వు, ఆ షాప్కి నీ పేరే పెట్టుకుంది మీనా. కానీ ఆ షాప్ని తీయించాల్సింది నీకు మనసు ఎలా వచ్చింది? అసలు నువ్వు మనిషివేనా? అంత కష్టపడి పని చేసుకుంటుంది అని లేదు నీకు. ఇంట్లో పనులు చేస్తూ కొట్టును సర్దుకుని అన్నీ అమ్ముకుంటూ డబ్బులు సంపాదిస్తూ భర్తకి సాయం చేద్దామని అలా చేసుకుంది. అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలే కానీ ఇలా షాప్ సీజ్ చేయిస్తారా మీ ఇద్దరూ కలిసి అని రోహిణిని ఇంక ప్రభావతిని తిడుతూ ఉంటాడు సత్యం. చూసావా, బాగా అయిందా? నీకు కావాల్సిందే కదా జరిగింది. మీ నాన్నతో ఎప్పుడు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటిదాకా నేను దెబ్బలు తినలేదు, కానీ నీ మూలంగా ఇవాళ నువ్వు నిజం చెప్పడం వల్ల నాకు మీ నాన్న నన్ను కొట్టారు. నీకు ఎప్పటి నుంచో మనసులో అదే కదరా ఉంది, మీ నాన్న చేత నన్ను కొట్టిద్దామనే కదా ఉంది నీకు. ఇద్దరూ కలిసి ప్లాన్ వేసి నన్ను ఇలా చేశారు కదా, చెప్తాను రా మీ పని అని ప్రభావతి అంటుంది. చిచి, ఒక చెంపదెబ్బ కొట్టినా నీకు సిగ్గు లేకుండా ఏంటా మాటలు? అయినా అత్తయ్య, నాకు ఇప్పుడే తెలిసింది నిజం. నాకు ఒకవేళ నిజం ముందే తెలుసుంటే అసలు అందరి ముందు అడిగేదాన్నే కాదు, మిమ్మల్ని విడిగా అడిగేదాన్ని. ఈయన కాబట్టి అందరి ముందు బయట పెట్టారు. నాకు కానీ తెలుసుంటే నేను ఈయనకు కూడా చెప్పకుండా మీ దగ్గరికి వచ్చి అడుగుదును. మీరంటే నాకు అంత గౌరవం. కానీ మీరు ఇలాంటి పనులు చేసినందుకు మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ దాన్ని వాదించుకుంటున్నారు చూసారా, ఇంకా నాకేం మాట్లాడా కూడా తెలియట్లేదు అని మీనా అంటుంది. ఈవిడతో ఏం మాట్లాడదామమ్మా, ఈవిడికి ఏం చెప్పలేము ఇంకా. అయినా పోన్లే మామయ్య వదిలేయండి, ఇంకా షాప్ పోయినా మా ఆయన నాకు పూల బండి పూలు అమ్ముకోవడానికి బండి కొనిపెట్టారు కదా, నాకు అది చాలు అని ఇంకా మీనా అనేసి పైకి వెళ్ళిపోతుంది. మీనా ఎంత మంచి మనసు కాబట్టే మిమ్మల్ని క్షమిస్తుంది ఇన్ని రోజులు. ఎవరైనా తన షాప్ సీజ్ చేయించారని తెలిస్తే వాళ్ళని ఎవరైనా వదిలిపెడతారా? ఎంత ఏడ్చిందా పూలు కొట్టుపోయినప్పుడు, కనీసం అది కూడా మీకు కనికరంగా అనిపించలేదా? చిచ్చి అని చెప్పేసి ఇంకా బాలు పైకి వెళ్ళిపోతాడు. మీనా ఇంకా మేడ మీద డల్గా కూర్చుని అలా ఉంటుంది. ఏం మీనా, ఎందుకలా డల్గా కూర్చున్నావు? ఏం పర్లేదని చెప్పొచ్చావు పైకి, అలా డల్గా కూర్చున్నావే? అలా చెప్పాను అంతేనండి, మావయ్యని కూల్ చేద్దామని. ఆ కొట్టు అత్తయ్యగారు తీయిస్తారని అసలు అనుకోలేదు. అందులో రోహిణి కూడా సాయం చేస్తుందని అసలు అనుకోలేదు. నా ఇంట్లో వాళ్ళే నా కొట్టును తీయించేశారంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నానండి నేను అని మీనా అంటంటే, అందరూ మంచోళ్ళు ఉండరు మీనా నీకులాగా, అందరికీ మంచి చేద్దామని ఎప్పుడు చూడరు వాళ్ళు. నువ్వు ఎదుగుతున్నావని చెప్పి చూడలేక, నాకు కారు కొనిపెట్టావని చూడలేక రోహిణి పనిచేసింది. మా అమ్మ ఏమో నువ్వు ఇంట్లో పనులు చేసినా చేయలేదని అబద్ధలాడి నిన్ను ఇంక బయటికి వెళ్ళనివ్వకుండా ఆపేయడానికి మా అమ్మ ఇలా చేసింది అని ఇంకా బాలు మీనాకు సర్ది చెప్తాడు. పోన్లేండి, ఏదైతే ఏమైంది, నాకు పూల కొట్టుపోయినా మీరు కష్టపడి కొనిచ్చిన బండి ఉంది, దాని మీద అమ్ముకుంటున్నాను, నాకు అదే చాలు అని చెప్పి మీనా అంటుంది. ఇంత బాగా అర్థం చేసుకున్న భార్య నాకు దొరికినందుకు ఆ దేవుడికి నేను నిజంగా దండం పెట్టాలి మీనా అని బాలు అంటాడు. మా కథ కొంచెం ప్రిడిక్షన్ మరియు జరగబోతున్న ఎపిసోడ్స్లో ఏమవుతుందో చెప్పాము. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్స్ కోసం మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.